Anushka తన జీవితంలో తన సినిమా కెరియర్ లైఫ్ లో ఏమైనా రిగ్రెట్ గా ఫీల్ అవుతుందా? ఒక తప్పు చేయకుండా ఉండాల్సింది అంటుంది స్వీటీ. ఒక సినిమా కోసం నటీనటులు ఎంత కష్టపడతారో చాలా మందికి తెలియదు. కొన్నిసార్లు ఎన్నో కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. గుండు చేయించుకోవడం, బరువు తగ్గడం, బరువు పెరగడం, ఇలా చేసినప్పుడు ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తారు. వీటి వల్ల వారి జీవితాలే మారిపోవచ్చు. అలాంటి ఒక నిర్ణయం వలన anushka shetty జీవితమే మారిపోయింది. సూపర్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన బ్యూటీ anushka shetty. Yoga teacher అయిన anushka తన ఫిజిక్ తో కుర్రకారును తన కొంగు కట్టేసుకుంది. బిల్లాలో బికినీ వేసిన, అరుంధతితో భయపెట్టినా కూడా ఈమె అందానికి అందరూ ఫిదా అయిపోయారు. ఇక సినిమాల విషయానికి వస్తే కనుక సైజ్ జీరో సినిమా కోసం బరువు పెరుగుతానని చెప్పి కఠినమైన నిర్ణయం తీసుకుంది. దాంతో ఒక ప్రయోగాత్మక సినిమా అయితే చేయడం జరిగింది. ఈ సినిమా తర్వాత నుంచే anushka shettyకి ఆఫర్లు అయితే బాగా తగ్గిపోయాయి. ఈ సినిమా రిలీజ్ అయ్యి భారీ పరాజయాన్ని అందుకుంది. దీంతో anushka పడిన కష్టమంతా వృధా అయింది. అది పక్కన పెడితే అప్పటి నుంచి స్వీటీ ఆరోగ్యంతో మార్పు ఆరోగ్యంలో మార్పులు వచ్చాయట. ఎంత తగ్గాలని ప్రయత్నించినా కూడా anushka తగ్గలేకపోతుంది. ఇప్పటికీ ఆమె బొద్దుగానే ఉంది. దీనివల్ల anushka ఎన్నో ట్రోల్స్ కు కూడా గురవుతుంది. తాజాగా anushka వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వైట్ అండ్ వైట్ డ్రెస్, ముక్కుకి మాస్క్, ముఖానికి మాస్క్ పెట్టుకుని ఆమె కారులో నుంచి దిగుతున్న వీడియో ఇప్పుడు వైరల్ గా మారింది. స్వీటీని అలా చూసిన అభిమానులు సైజ్ జీరో కోసం బరువు పెరగకుండా ఉండాల్సింది స్వీటీ, తప్పు చేసామంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇకపోతే ప్రస్తుతం anushka కన్నడలో ఒక మూవీ చేస్తోంది.